అందరు భయపడి పారిపోతారు. ఎవర్రా ఇది?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా యాకైతే నేను makeup చేస్తున్నా. Let's get started. Friends, నేను ఇప్పుడు వాయిస్ ఇయ్యట్లే, మా అమ్మ వాయిస్ ఇస్తుంది.
కానీ నా గొంతు నొస్తుంది కదా, అందుకే నీకు వాయిస్ ఇవ్వమంటున్నా. సరే, ఫస్ట్ అయితే ఫౌండేషన్ పెట్టుకోవాలి. ఇక్కడ నా చిరుతల్లి బర్ర బర్ర రుద్దుతుంది.
ఫస్ట్ టైం అయితే makeup చేస్తున్నా. బొట్టు అయ్యో పడట్లేదు. ఈ బొట్టు ఏమో పడట్లేదు, యా ఏమో తిలకం బొట్టే పెట్టుకుంటుంది. ఫైనల్గా బొట్టు అయితే పెట్టేసిన ఫ్రెండ్స్. తర్వాత ఐబ్రోస్ చేస్తున్నా. అసలు మా యా మేకప్పే వేసుకోదు. నేనేమేం పెడుతున్నా కూడా దానికి తెలియదు. యానికి makeup చేస్తా అంటే వెంటనే ఒప్పుకుంది. పాపం మా యాకి తెలియదు నేను ఎట్లా రెడీ చేస్తానో. ఇది సెంట్, కానీ నేను makeup స్ప్రే ఏమో అని ఫేస్కి కొట్టిన. పాపం మా యా ఫేస్ ఏమవుతుందో ఏమో, ఇప్పుడు ఏం అర్థం కాక గోక్కుంటుంది. ఇప్పుడు లిప్స్టిక్ లిప్స్టిక్ ఏమబ్బా ఇక్కడ ఉంది, దొరికింది. లిప్స్టిక్ తర్వాత వేద్దాం, కానీ ఫస్ట్ ఐలైనర్ వేద్దాం. పాపం మా యాకి ఏం తెలుసు అని వెతుకుతుంది. నేను ఎట్లా రెడీ చేస్తానో ఏమో అని తెగ టెన్షన్ పడిపోతుందేమో. యాకి ఐలైనర్ పెడదామంటే అసలు కళ్ళే లేవు, చిన్న చిన్న కళ్ళు. పెద్ద కళ్ళు, పెద్ద కళ్ళు. తర్వాత మసలు అవి అక్కడ పోవద్దు ఇట్లా గుంటుతుంది స్కిన్కి. ఇదైతే కరెక్ట్ పెట్టినా అయిపోయింది.
ఇప్పుడు నువ్వు అద్దంలో చూసుకోవచ్చు.
దయ్యాన్ని ఒక చేసేసినావు.
హెయిర్ స్టైల్ ఉంది, హెయిర్ స్టైల్ దువ్వుతా. యా రెండు క్లిప్లు పోతుంది నీ హెయిర్. ఒక్కటి కాదు, రెండు రెండు.
రెండు రెండు ఇచ్చింది, రెండు ఇస్తా. పట్టు ముక్క.
హెయిర్ స్టైల్ ఒకటి మళ్ళీ చేసేయాలి. ఆనందిస్తుంది.
ఏ పట్టలేదు. అయ్యో
అమ్మా
ఇంకోటి ఇంకోటి ఇక్కడ
వేసా హెయిర్ స్టైల్ మంచిగా ఉంది. వా మళ్ళీ వేయాలి.
మళ్ళీ మళ్ళీ
ఉల్టా. ఓకే, హెయిర్ స్టైల్ ఒక్కటి బాగుంది.
కలవాలి బాగాలేదా? ఆడంగా వద్దమ్మా, మళ్ళీ ఖరాబ్ అవుతుంది. ముందలమ్మా, ముందర చెయ్యి మళ్ళా.
ఇట్లానే కిందికి పోయా అందరికీ ఎక్స్ప్రెషన్.
ఇట్టే పోతా. పోదామా ఇక కావ్య?
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇప్పుడు మా యా makeup అయితే అయిపోయింది. మేము కిందికి వెళ్ళి అందరి రియాక్షన్ చూద్దాం. ఫ్రెండ్స్ ఇప్పుడు మా యా మా యా makeup అయితే అయిపోయింది. కింద వాళ్ళ రియాక్షన్ మొత్తం చూద్దాం రండి.
బాగా
జుట్టు కూడా వేసేసినా? ఫోటో దిగురి.
ఫోటో ఇక్కడ దిగుతాంలే.
ఓకే ఓకే, వంద సార్లు చెప్పొచ్చు.
ఈడ
అక్కడ రాను, ఇక్కడ రామన్నారు వాళ్ళకి.
తీసేద్దామా?
మీరు ఇక్కడ రారంట,
తీసేయాలా?
మీరు ఇక్కడ రాని
వామ్మా, మీరు సాయిరామ్.
రాని నవ్వి నవ్వి చేస్తారు.
ఓయమ్మ, జుట్టు అయితే సూపర్ వేసింది అత్తమ్మా. జుట్టు సూపర్ ఉంది, మస్తు సెట్ అయింది నీకు. కానీ ఆ మేకప్ మా అత్త మా అత్త కాదు ఇప్పుడు, ఇంకెవరో ఫారెనర్.
ఒకసారి రా, ఒకసారి రా.
జుట్టు అయితే సూపర్ ఉంది, మేకప్ కొంచెం పాపం బూచిలాగా చేసేసింది.
అయితే రోజు నేను జుట్టేస్తా.
కానీ లిప్స్టిక్ మస్తు సెట్ అయింది అత్తమ్మా. లిప్స్టిక్ మేకప్ కావాలని వేసినావు కదా, కానీ మంచిగా ఉన్నావు అత్తమ్మా, నిజంగా బాగున్నావు.
కాదు,
యా ఏడుస్తున్నారా?
ఏడ్చి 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 నవ్వి నవ్వి ఏడుస్తుంది. బ్లష్ తక్కువ అయిందంట, అందుకే నవ్వి నవ్వి బ్లష్ వస్తుంది మా అత్తకి.
కాదు,
కాకపోతే బాగుంది, నిజంగా బాగుంది.
హెయిర్ స్టైల్ అయితే రోజు నేనే చేస్తా.
హెయిర్ స్టైల్ నిజంగా మస్తుంది, ఇది కంటిన్యూ చేయత్తమ్మా, నిజంగా బాగుంది హెయిర్ స్టైల్ అయితే కేక. ఇద్దరు ఫోటో దిగిరా?
దా.
Photo photo photo.
No photo.
Makeup మొత్తానికి నా చిట్టలి వాళ్ళ నాయనమ్మకి మేకప్ వేసేసింది.
రానమ్మ కాదు, యార్ ఫస్ట్ వేపించింది.
యా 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 నీకు నచ్చిందా నువ్వు చెప్పు. మా అత్త మా అత్తకి నచ్చిందో లేదో కనుక్కుందాం ఫస్ట్. నువ్వు చెప్పు అత్తమ్మా.
నచ్చింది, నచ్చిందమ్మా. నా చిట్టి నా చిట్టి తల్లి వేసింది మేకప్ బాగుంది, నచ్చింది నాకు, సూపర్.
నీకు ఎట్లా అనిపించింది చెప్పు. సూపర్.
సూపర్.
అయితే రోజు ఎక్కడైనా పోతే ఫంక్షన్స్ కి చిట్టుతలే వేస్తుంది, అందరు భయపడి పారిపోతారు, ఎవర్రా ఇది?